కడప జిల్లా కలెక్టర్ ఆఫీసులో జరిగిన దిశ కమిటీ మీటింగ్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు అన్ని మానిటర్ చేయడానికి దిశ కమిటీ ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కడప ఎంపీ అవినాష్ రెడ్డి, కడప జిల్లా జడ్పీ చైర్మన్ ముత్యాల రామ్ గోవింద్ రెడ్డి, కడప కలెక్టర్, ఇద్దరు అధికారులు పాల్గొన్నారు.
సంబంధించిన ఏ పథకాలైనా సరే వాటి అమలులో ఎటువంటి కోఆర్డినేషన్ ల్యాప్సెస్ ఉన్నా మానిటర్ చేసి వాటిని సరిదిద్దే కార్యక్రమం ఈ కమిటీ చేస్తుంది. ఎక్కడైనా అవకతవకలు ఉన్నా కూడా వాటిని సరిదిద్దే బాధ్యత ఈ కమిటీ తీసుకుంటుంది. ఈ కమిటీ ద్వారా, జిల్లా కలెక్టర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఇవన్నీ కూడా వెళ్తాయి. కాబట్టి పీరియాడికల్గా ప్రతి 3 మాసాలకు ఒకసారి ఈ కమిటీ జరుగుతుంది. సో దీని ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా సజావుగా జరిగేందుకు with the support of district administration and with the support of all the leaders ఇవన్నీ కూడా సజావుగా జరిగేందుకు చర్యలు తీసుకుంటాము. మరి let us begin with the agenda.
మొన్న కూడా సెక్రటరీ కూడా పోయింది.
అవి అన్ని ఈఏపీ వర్కులకు సంబంధించి.
ఐఏపి.
ఈఏపీ.
ఈఏపీ కాదు సార్, ఇప్పుడు మనకి పిఎంజిఎస్వైలో మూడు మూడు కంప్లీట్ అయిపోయినాయి సార్. మన మైదుకూరులో మూడు వర్క్స్ వచ్చినాయి, మూడు వర్క్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి, పేమెంట్స్ కూడా అయిపోయినాయి.
అయిపోయింది సార్. పేమెంట్ జరగకుండా జస్ట్ వితిన్ వీక్ డేస్ డబ్బులు కూడా.
అదే చైర్మన్ గారు ఈఏపీ వర్క్స్ చెప్తున్నారు, నోట్ చేసుకోండి.
అది నోట్ చేసుకో.
తర్వాత వాళ్ళకి బ్రీఫ్ చేయండి.
సార్.
ఎందుకంటే కొన్ని బద్వేలు తాలూకాలు ఉండేదానికి అయిపోయింది సార్, అది నేషనల్ డెవలప్మెంట్ దాంట్లో.
చైర్మన్ గారు చెప్పింది సూటిగా ఏంటంటే, ఈఏపీ వర్క్స్లో సీనియారిటీ ఫాలో కాకుండా ఇష్టం వచ్చినట్టు పేమెంట్లు జరిగినాయి. సీనియారిటీ 2 ఏళ్ళు 3 ఏళ్ల క్రితం చేసిన వాళ్ళే మాత్రం ఇంకా పేమెంట్ జరగలేదు. లాస్ట్ వన్ ఇయర్లో చేసిన వాళ్ళే మాత్రం పేమెంట్స్ జరిగినాయి. పంపించేది ఏషియన్ బ్యాంకు. వాళ్ళ దృష్టికి ఇవి కనుక పోతే ఏమన్నా కనీసం ఇట్లాంటి పనులు వాళ్ళు.